మాయ రాకేష్ని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. రాకేష్ ఏమో స్పృహ లేకుండా ఒక చోట పడిపోయి ఉంటాడు. రాకేష్ని చూస్తూ మాయ వెతుక్కుంటూ అన్నయ్య అన్నయ్య అని అంటూ మొత్తం అంతా వెతుకుతూ వస్తూ ఉంటుంది. రాకేష్ పడిపోయి ఉండటంతో ఇంకా మాయ వచ్చి చూస్తుంది. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అన్నయ్య అని చెప్పి దగ్గరికి పరిగెత్తుకుని వచ్చేస్తుంది. అలా వచ్చి చూసేసరికి రాకేష్ అక్కడ స్పృహ లేకుండా పడిపోయి ఉండటం చూస్తుంది. చూసి ఒక్కసారిగా చాలా టెన్షన్ పడుతూ ఏడుస్తూ అన్నయ్య అన్నయ్య అని చెప్పి అంటూ లేపుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే రాకేష్ లేచి కూర్చుంటాడు. ఇంకా వాటర్ తీసుకొని గబగబా తాగేస్తాడు. తాగిన తర్వాత అక్కడే కవర్లో కట్టి ఉన్న అన్నంని తింటూ ఉంటాడు ఫాస్ట్గా పిచ్చోడ్లాగా. అలా తింటూ ఉంటే మాయ చూసి బాధపడుతూ ఉంటుంది. ఏంటన్నయ్య ఇది, ఇలాంటి పరిస్థితి వచ్చింది ఏంటన్నయ్య నీకు అని అంటూ మాయ అంటుంది. ఇంకా అంతా అంతా ఆ శంకర్ గాడి వల్లే, అంతా వాళ్ళ వల్లే, ఆర్యవర్ధన్ కుటుంబం వల్లే నేను ఇలా అయ్యాను అని, దీనికి కారణమైన వాళ్ళని నేను వదిలిపెట్టను అని సీరియస్గా అరుస్తూ ఉంటే మాయ అంటుంది, అది కాదన్నయ్య, నువ్వు నేను చెప్పేది కొంచెం వినన్నయ్య అని మాయ చెప్తుంది. ఏంటి మాయ వినేది, వాడి వల్ల చూసావా నేను ఎలాంటి పరిస్థితికి వచ్చానో, తాక్కుని తినాల్సి వచ్చింది, నన్ను ఎక్కడ చంపేస్తారో అని భయపడిపోతున్నాను. ఇలాంటి పరిస్థితి రావటానికి కారణం ఆర్యవర్ధనే, వాణ్ణి మాత్రం నేను వదిలిపెట్టను మాయా అని సీరియస్గా అరుస్తాడు. మాయ అంటుంది, అది కాదన్నయ్య, నేను చెప్పేది విను, అసలు వాళ్ళు చాలా మంచి వాళ్ళన్నయ్య, వాళ్ళ గురించి మనమే తప్పుగా ఆలోచిస్తున్నాం. మన తండ్రి మనకి శత్రుత్వం గురించి మాత్రమే నేర్పించాడు, కానీ ఆర్యవర్ధన్ వాళ్ళ పిల్లలకి అక్కి అబ్బాయికి విలువలు, అలాగే గౌరవించటం, పెద్దల్ని గౌరవించటం, ప్రేమగా చూసుకోవటం, అందరితో కలిసి ఉండటం ఇలాంటివి మాత్రమే నేర్పించారు. చూసావా అన్నయ్య, మనకి వాళ్ళకి ఎంత తేడా ఉందో. అయితే వాళ్ళు అందరినీ గౌరవిస్తారు, ప్రేమిస్తారు, అందరితో కలివిడిగా కలిసిపోయి ఉంటారు. మనం మాత్రం అలా కాదు కదన్నయ్య, మనం ఎప్పుడు ద్వేషిస్తూనే ఉంటాం, ఎప్పుడు ఏం పగ తీర్చుకుందామా అని చూస్తూ ఉంటాం. కానీ వాళ్ళు అలా కాదు. చూడు వాళ్ళు ఎంత హ్యాపీగా ఎలా ఉన్నారో చూసావు కదా. అయితే అందుకే ఆర్యవర్ధన్ పిల్లల్ని అక్కి అబ్బాయి చిన్న వాళ్ళైనా సరే, అందరికీ సమాజానికి తెలియకపోయినా సరే ఆర్యవర్ధన్ పిల్లలు అంటే చాలు వాళ్ళని ఎలా గౌరవిస్తారు. అదే మనల్ని చూడు, జలంధర్ పిల్లలు అంటే చాలు చీ కొడతారు. మనకి ఇలాంటి పేరు ఎందుకన్నయ్యా, అందుకే మనం కూడా మంచిగా మారిపోతాం అని అంటూ చెప్తే, ఏం మాట్లాడుతున్నావక్కి, నీకు అసలు ఏమైంది ఈరోజు అని అంటూ సీరియస్గా అంటాడు. అలా అంటే అది కాదన్నయ్య, నేను చెప్పేది వినన్నయ్య, ప్లీజ్ ఈ గొడవలు ఇవన్నీ ఆపేసి చూడు నువ్వు ఎలాంటి పరిస్థితికి వచ్చావో. మనం తప్పుగా ఆలోచిస్తూ ఉన్నంతకాలం మనం తప్పుగానే అయిపోతాం అన్నయ్య, అందుకనే మనం తప్పుగా ఆలోచించకూడదు, అందుకే చెప్తున్నానన్నయ్య, ఇక మీదట ఇవన్నీ వదిలేసేయ్ అని చెప్పగానే సీరియస్గా, మాయా నీకు మతి పోయిందా ఏంటి, వాళ్ళతో ఉండి ఉండి వాళ్ళలాగా తయారయ్యావు, అయినా ఈ గొడవలన్నీ ఎందుకు ఆపుకోవాలి, ఇది మన నాన్న పగ, అలా ఇంత ఈజీగా ఎలా వదిలిపెడతాం అని సీరియస్గా అంటంతో ఇంకా మాయ అంటుంది, అన్నయ్య నేను చెప్పాల్సింది నీకు చెప్పాను, నేను అంతా నాకు అనుభవం అయింది, వాళ్ళ దగ్గర ఉంటే నేను ఎంత సంతోషంగా ఉన్నానో, అసలు వాళ్ళని ప్రతి క్షణం నేను ద్వేషిస్తూనే ఉన్నాను.
వాళ్ళ చుట్టూ నేను ఏవేవో కుట్రలు చేస్తూనే ఉన్నాను, కానీ వాళ్ళు మాత్రం నాకు మర్యాద ఇస్తూనే ఉన్నారన్నయ్య. ఏ క్షణం చూసినా నేను మారాలి, నన్ను గౌరవిస్తూనే ఉన్నారు, నేను మంచిగా మారాలి, ఒక ఆడపిల్లలా నడుచుకోవాలి అని నా కోసం వాళ్ళు చాలా ప్రయత్నాలు చేశారు. కానీ నేను మాత్రం వాళ్ళని పగ పగ అని ఏం సాధించానన్నయ్య? ఏం చేసినా ఆ దేవుడు మనకి తిప్పి కొడుతున్నాడు, మనకే తరుగుతుంది కదా అన్నయ్య, అందుకనే వదిలేసేయ్, ఈ గొడవలన్నీ ఆపేసేయ్ అన్నయ్య అని చెప్పి మాయ అంటుంది. అలా అనేసరికి అప్పుడే అలా చూస్తూ, నో మాయా, ఇది మాత్రం జరగదు, నువ్వు అనవసరంగా ఇలా ఆలోచించటం మంచిది కాదు, నువ్వు అలా ఆలోచించొద్దు, వద్దు, మన పగే మనకి ముఖ్యం అంటే, నో అన్నయ్య, నేనైతే ఈ విషయంలో నేను నీకు సపోర్ట్గా ఉండలేను, నేను నీకు శత్రుత్వం గురించి సపోర్ట్ చేయలేను అనేసి నువ్వు కూడా ఆలోచించుకో అన్నయ్య అని చెప్పి వెళ్ళిపోతుంది మాయ. మాయ వెళ్ళిపోగానే సీరియస్గా ఆలోచిస్తూ, ఛా మాయకి ఏమైంది, వాళ్ళతో ఉండి అలాగే తయారైంది అని రాకేష్ సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇంటి దగ్గరికి, ఆర్య వాళ్ళ ఇంటి దగ్గరికి పంతులు గారు వచ్చేస్తారు. ఇంకా ఈరోజు తాడో పేడో తేల్చుకొని పోతాను, ఏదో ఒక సంబంధం కుదిర్చిపోతాను అని అనుకుంటూ పంతులు గారు లోపలికి వస్తారు. వచ్చేసి గట్టి గట్టిగా శంకర్ గారు శంకర్ గారు అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి జెండే అలాగే ఆను అందరూ వచ్చేస్తారు, వస్తూ ఉంటారు కిందకి. అప్పటికే చిన్నోడు పెద్దోడు శ్రావణి సంధ్య వాళ్ళు వచ్చి ఉంటారు. అప్పుడు ఏంటి పంతులు గారు, ఏంటి సంబంధం ఓకే అయిందా, ఏంటి కేకలేస్తున్నా అని ఏంటో చిన్నోడు పెద్దోడు అడుగుతారు. సంబంధం ఓకే అయింది అంటే, ఏంటి నాకేనా, నన్ను చూసి ముచ్చటపడి బాగుంది, వీడికి నేను చేసుకుంటాను అని అమ్మాయిలు నా వెంట పడుతున్నారు కదా అని చిన్నోడు అంటే, అబ్బా నీ గురించి అంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావా నువ్వు అని పంతులు గారు అంటాడు. మరి ఇంకేంటి అని అంటే, నిన్ను చిన్నపిల్లల్లా చూసి పక్కకు వెళ్ళి ఆడుకోమని చెప్పారు అని అంటే, అవునా అని అంటే శ్రావణి సంధ్య నవ్వుతూ ఉంటారు. ఇంకా అప్పుడు పెద్దోడు నవ్వుతూ ఉంటాడు. ఆర్య అను అందరూ వచ్చి ఉంటారు కదా. ఇంకా అప్పుడు వాళ్ళు పెద్దోడు కూడా ఇలా అంటాడు, అయితే నన్ను కదా, నన్ను చూసి వాళ్ళు ఓకే చెప్పుంటారు అని అంటే, నిన్నైతేనా నిన్ను అస్సలు పులిహోర రాజా అని చెప్పారు నేను అని అంటే, ఇంకా అందరూ నవ్వుతూ ఉంటారు. ఏంటి నన్ను అలా అన్నారా అంటే, అవును అంటే, మరి ఒక్కడెవరు అందగాడు అది అని చెప్తావు, అయితే ఎవరిని యాక్సెప్ట్ చేశారు అని అంటే అను సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఆర్య వాళ్ళందరూ అక్కడ ఉండగానే పంతులు గారు ఇలా అంటాడు, ఒక్కరి కోసం మాత్రమే చాలా మంది అమ్మాయిలు ఆరాట పడుతున్నారు, వాడినే పెళ్లి చేసుకుంటాము అంటున్నారు అని చెప్పగానే, అసలు ఎవరు పంతులు గారు, ఆ ఒక్కరు ఎవరు చెప్పు అని అంటూ ఉంటే, ఇంకెవరు శంకర్ గారు అని చెప్పగానే, ఏంటి శంకర్ గారా అని అంటే, అవును అని చెప్తే అను సీరియస్గా చూస్తూ ఉంటుంది. జెండా అంటాడు, పంతులు గారు కొంచెం చూసుకొని మాట్లాడండి అని అంటూ ఉంటే, చూస్తున్నా చూస్తున్నా అదే కదా చెప్తున్నా అని అంటూ పంతులు గారు అంటారు. ఇంకా ఆ ఒకడు ఎవరో చెప్పండి బాబు అని అంటే, ఇంకెవరు శంకర్ గారే అని అంటాడు. ఆ మాట వినేసరికి ఏంటి ఈయన అని అంటూ అను అంటుంది. అవునమ్మా, ఆయన కోసమే అమ్మాయిలంతా క్యూ కడుతున్నారు, అందగాడు హీరో అంటున్నాడు, మాది 1000 జన్మల బంధం అంటున్నారు, అందరూ ఈయనే కావాలి అంటున్నారు, ఈయనైతేనే పెళ్లి చేసుకుంటాము అంటున్నారు. అంతలా శంకర్ గారికి క్రేజ్ పెరిగిపోయింది. ఎవరు చూసినా ఎంతమంది ఫొటోస్ చూసినా ఈయన్నే చేసుకుంటామని చాలామంది అమ్మాయిలు పట్టుపట్టారు. అందరి ఫొటోస్ చూపిస్తాను, నువ్వు ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేసుకో, లేదంటే అందరూ నీ వెంట పడేలా ఉన్నారు అని అంటే చెప్పసరికి ఆర్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా తన గురించి తాను చాలా గ్రేట్గా అనుకుంటూ ఉంటాడు. అప్పుడే పంతులు గారు ఇలా అంటాడు, ఏంటి శంకర్ గారు చేసుకుంటారు కదా అంటే, చేసుకోనా, నా ఎంట ఇంతమంది అమ్మాయిలు పడుతున్నారా, నాకు అంత క్రేజ్ వచ్చిందా అని అంటూ ఆర్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే, ఏంటి శంకర్ గారు ఆయన ఏదో బుద్ధి లేకుండా చెప్తుంటే మీరు కూడా బుద్ధి లేకుండా ఇలా మాట్లాడతారేంటి అని అను అంటుంది. ఏంటి గౌరీ గారు మీకు కుళ్ళు, నాకు ఇంతమంది అమ్మాయిలు వెంట పడుతున్నారని మీకు కుళ్ళు అంతే కదా అంటే, నీ మొహం నాకెందుకు కుళ్ళు ఉంటుంది, చూడు మీ తమ్ముళ్ళకి పెళ్ళి అవ్వకుండా నువ్వు చేసుకుంటే అస్సలు బాగోదు అని అను అంటుంది. ఏంటి తమ్ముళ్ళకి పెళ్ళి చేసుకోకుండా నేను చేసుకుంటే బాగోదా అని అంటూ ఏం పంతులు గారు అంటే, అదేంటమ్మా అలా అంటావు, ఫస్ట్ పెద్దోడు చేసుకున్నాకే కదా చిన్నోళ్ళు చేసుకోవాలి అని అంటూ పంతులు గారు అంటారు. అలా అంటే అదేం కాదు, వాళ్ళ తమ్ముళ్ళు చేసుకున్నాకే ఈయన చేసుకోవాలి అంటే, ఏంటి గౌరీ గారు మీరు మీ చెల్లెల్ని ఇవ్వమంటే మా తమ్ముళ్ళకి ఇవ్వను అంటారు, మీరు మాత్రం నన్ను వాళ్ళని వేరే వాళ్ళకి చేసుకొని ఇవ్వరు, నన్ను వేరే వాళ్ళని చేసుకొని ఇవ్వరు, మీ పరిస్థితి మీరు అసలు ఏంటండి అని అంటూ అరుస్తాడు ఆర్య. ఇక అప్పుడే ఆర్య అలా అరుస్తూ ఉంటే ఇంకా వెంటనే అక్కి అను అందరూ అక్కడే ఉంటారు కదా, అందరూ నవ్వుకుంటూ ఉంటారు. అను అంటుంది, చూడండి శంకర్ గారు మీరు అనవసరంగా ఎక్కువ చేస్తున్నారు, మీరు ఏ పెళ్ళి గిల్లి చేసుకోవద్దు అని అంటే, అదేంటి మా అన్నయ్యకి పెళ్ళైతేనే కదా మాకు పెళ్ళిళ్ళు అవుతాయి అని అంటే, మీరు నోరు మూయండి ఫస్ట్ అని అను సీరియస్ అవుతుంది. ఏంటి గౌరీ గారు మీరు దబాయింపు ఏంటండి, మా పెళ్ళిళ్ళ గొడవ మాది, నీకెందుకు అసలు అని ఆర్య అంటే, ఎందుకంటే మీకు నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది కాబట్టి అని సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఏంటి నేను మిమ్మల్ని చేసుకున్నానా అంటే, అన్నయ్య నువ్వు ఎప్పుడు చేసుకున్నావు అని అంటే, రే మీరు ఉండండి రా బాబు, ఇక్కడ నాకు ప్రాబ్లం అర్థం కాకముందే మీరు అన్నయ్య అంటారేంట్రా అని ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇంకా అప్పుడు గౌరీ గారు మీకు మతుందా, నేను మిమ్మల్ని ఎప్పుడు పెళ్లి చేసుకున్నానండి బాబు, అసలు నేను మిమ్మల్ని ఎప్పుడు చేసుకున్నాను, ఎందుకు నా పరువు తీస్తున్నారు, నాకు పెళ్ళే చేయకూడదు జీవితంలో అని మీరు ఫిక్స్ అయిపోయారు కదా అని ఆర్య అంటాడు. అలా అంటే అను సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇంకప్పుడు ఆర్య అంటాడు, చెప్పండి నన్ను ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు చెప్పండి అంటే, మీరు ఇంకేం మాట్లాడొద్దు అని అను సీరియస్గా పైకి వెళ్ళిపోతుంది. ఇప్పుడే తేల్చుకొని వస్తా అని ఆర్య వెళ్ళిపోతాడు. ఇదేంటండి నన్ను అంతకుముందే అను కాఫీ మొత్తం పంతులు గారి మీద ఒలిగిపోయేలా చేస్తుంది పెళ్లి సంబంధం తెచ్చినందుకు. అదంతా మంటతో అరుస్తాడు పంతులు. ఇంకా అదంతా చూసి ఇలా అంటాడు, ఇదేంటి జెండే సార్, ఆవిడేమో నా మీద కాఫీ ఒలకపోసి నన్ను తిట్టేసి వెళ్ళిపోయింది, ఈయనేమో ఏదో ఒకటి తేల్చుకొని వస్తా అని వెళ్ళిపోయాడు, అసలు నా పరిస్థితి ఏంటి అంటే, ఆ గౌరీ గారు ఇంకా రాకముందే నువ్వు ఇక నుంచి పారిపో, మళ్ళీ వచ్చిందంటే ఏమైనా చేస్తుంది అని జెండే చెప్తే, అవునవును నేను వెళ్ళిపోతా అని వెళ్ళిపోతాడు పంతులు గారు. ఇంకా అను వెళ్ళి సీరియస్గా పైన కూర్చొని ఉంటుంది. ఆర్య వెనుక నుంచి మెల్లగా వెళ్తాడు.
వెళ్ళి ఆర్య గౌరీ గారు అని దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి అను సీరియస్గా నించొని అటువైపు తిరిగి ఉంటుంది. అప్పుడు ఆర్య ఇలా అంటాడు, ఏంటి గౌరీ గారు మీరు కోపంగా ఉందా మీకు అని అంటే ఇంకా చాలా సీరియస్గా అటువైపు తిరిగి మాట్లాడకుండా ఉంటుంది. చెప్పండి గౌరీ గారు, మీరు నా పెళ్లి సంబంధం ఎందుకు వద్దు అని చెప్తున్నారు, ఎందుకు క్యాన్సిల్ చేసుకోమంటున్నారు అని అనేసరికి ఇంకా అప్పుడే ఎందుకంటే ఎందుకంటే నీకు అర్థం కాదు అని ఇలా కాలర్ పట్టుకొని అడుగుతుంది. అలా అనేసి చా మీకు చెప్పిన వేస్ట్ అని వెళ్ళిపోబోతుంది. ఇంకా అప్పుడు చెయ్యి పట్టుకుంటాడు ఆర్య. చెయ్యి పట్టుకునేసరికి అను ఆగిపోయి ఆర్య వైపే చూస్తుంది. చెప్పండి గౌరీ గారు, నేనేమైనా తప్పు చేస్తున్నానా అని ఆర్య అడుగుతాడు. మీరు ఏ తప్పు చేయరు, మీకు ఎంత చెప్పినా మీకు అర్థం కాదు, నా మనసులో బాధ మీకు ఎప్పుడు అర్థమవుతుంది అని అను అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఆర్య అలాగే చూస్తూ ఉంటాడు. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అంటే ఇంకెప్పుడు అర్థం చేసుకుంటావు చెప్పు, ఇంకెప్పుడు అర్థం చేసుకుంటావు అని ఇలా కాలర్ పట్టుకొని అడుగుతూ ఉంటే ఆర్య అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.